హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, వందనాలు, స్తోత్రాలు నా ప్రభువా, మహిమగల దేవ, అత్యున్నత సింహాసనం కూర్చున్న నా రక్షకుడా, విమోచకుడా, నా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రం నా ప్రభువా. అవునైనా నీ పక్షాన ప్రభా మేము నిలబడి ఉన్నాం నాయనా. మీరే మాతో మాట్లాడమంటున్నాం, మీరే నడిపించమంటున్నాం, మీరే సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మహిమ కలుగుగాక.
ఆమేన్.
దేవుని యొక్క నామం మహిమ కలుగుగాక.
ఆమేన్.
హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, ఈరోజు పరిశుద్ధ ఆత్మ దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు.
హల్లెలూయా.
ముఖ్యముగా హ్యాపీ ఫాదర్స్ డే. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియమైన కుమార, దేవుని యొక్క వాక్యము ఎంత విలువైనదంటే, అది ఎంత విలువైనది అంటే శ్రేష్టమైనది. ఆ వాక్యము విని అనుసరించి నడుస్తున్న జీవితాలు ఎలా ఉంటాయంటే ఒలివ మొక్క వలె చిగురించుకుంటూ ఉంటుంది. హల్లెలూయా. అది ఎప్పుడో తెలుసా?
హల్లెలూయా.
ఎప్పుడంటే దేవునికి లోబడ్డప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి తెలుసా? తండ్రిని గౌరవించినప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తండ్రి మాట విని లోబడి నడిచినప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
జీవితాలన్నీ తప్పుదారిలో నడుస్తుందంటే అర్థం ఏంటో తెలుసా? తండ్రి మాట వినకుండా ఉన్నారని అర్థం. అయితే ఇక్కడ బైబిల్ గ్రంథములో తండ్రి మాటకు లోబడిన వారు ఎంతో మంది ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారు. అనగా నిన్ను సృష్టించిన సృష్టికర్తకు లోబడి ఉండాలి, అవునా లేదా? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు యెహోవా దేవుడైన తండ్రికి లోబడి ఉన్నాడు. ఉన్నాడా లేదా? కనుక ఇక్కడ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇద్దరు తండ్రులు ఉంటారు. అపవాదైన బిడ్డ తండ్రి, ఆత్మీయ సంబంధమైన యెహోవా దేవుడైన తండ్రి. అంటే నేను సృష్టించిన యొక్క సృష్టికర్త అయిన ఒక తండ్రి. ఈ ఇద్దరు తండ్రిలో ఎవరు ప్రాముఖ్యమైన వ్యక్తి అయ్యా అంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రి ప్రాముఖ్యమైనది. ఈ అపవాదమైన లూసిఫర్ అనే ఒక తండ్రి నరకములకు కాలపెట్టడానికి సిద్ధంగా చేస్తూ ఉంటాడు, తప్పు మార్గములో నడపడానికి సిద్ధంగా ఉంటాడు, అయితే సిద్ధంగా చేస్తుంటాడు. అయితే అది దేవునికి నచ్చని విధానం ఏంటో తెలుసా? నీవు నిన్ను తయారు చేసిన యొక్క తండ్రికి లోబడకపోవడమే ఆయనకు నచ్చదు. కనుక ఎందుకంటే నిన్ను జన్మ జన్మనిచ్చిన యొక్క తండ్రిని పాదాలు పట్టే స్తుతించాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే లోకానుసారమైన యొక్క జీవితం కోసం ఆలోచిస్తున్నాం. అప్పుడు ఏం చేస్తున్నాం? ఏం తా ఏం తాగుదమో, ఏం తిందమో, ఏం ధరించుకుందామో. మనకి ఇక లోక సంబంధ మెత్తలు మేడలు అన్నీ కావాలి. కానీ తండ్రి నువ్వేదైతే అడుగుతున్నావో దానికి రెండంతలు ఇయ్యడానికి పరలోక రాజ్యంలో మంచి బంగారు మేడను కట్టి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
అదే అదే దేవుని యొక్క కృపా సంకల్పంతో కలిగి ఉంది, దేవుని యొక్క ప్రేమతో నింపబడింది. హల్లెలూయా. నీ తండ్రిని నువ్వు వెతుకును వెతుకు వారికి పరిశుద్ధాత్మ దేవుడు నా కుమారుడా నా కుమార్తెని పిలవడానికి సిద్ధంగా ఉన్నాడు.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఏడవ ఎనిమిదవ వచనం.
మీరు మీ తండ్రిని అడుగు అడుగకమునుపే
మీరు మీ తండ్రిని అడగక మునిపే
మీకు అక్కరగా నున్నవేమో
మీకు కావాల్సిన ఏమో అవన్నీ తీర్చడానికి ఆయనకు తెలిసి ఉన్నది.
ఆయనకు తెలియును.
హల్లెలూయా. ఇంకోటి తెలుసా?
హల్లెలూయా,
ఇంకో తెలుసా? ఇంకో తెలుసా? నీవు నీ తల్లి గర్భంలో పడక పడక మునిపే ఆయన ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. రిబా శ్రీకందాల రామ. ఎప్పుడు తెలుసా? నీవు నీ తల్లి గర్భంలో పడక మునిపే నా కుమారుడా నా కుమార్తెని ఏర్పరచుకుని ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన పరిచర్యను చాటడానికి. ఎందుకో తెలుసా? ఆయన ప్రేమను వివరించడానికి. ఎందుకో తెలుసా? ఆయన సేవ చేయడానికి ఏర్పరచుకున్నాడు. అది ఫస్ట్ గమ గమ కొంచెం విషయం ఏంటంటే దేవుని యొక్క ప్రేమ ఎంతగానో లోతై ఉంది, లోతై ఉంది. ఆ ప్రేమను మునిగితే మొత్తము మునిగి ఉన్న యొక్క దాంట్లో యొక్క మర్మను తీసుకురావాలి. హల్లెలూయా.
హల్లెలూయా,
ఇప్పుడు సముద్రంలో ఈత కొట్టేవాడు ఈత కొడుతూ కొడుతుంటాడు, కానీ లోపల ఎంత లోతుందో చూస్తుంటాడు, దాంట్లో ఏమేమి ఉన్నాయో కింద చూసేస్తాడు. అవునా? అవునా కదా? అవునా కదా? బైబిల్ పడుతున్న యొక్క మానవ యొక్క జీవితంలో ఎలా తెలుసా? మన యొక్క జీవిత గ్రంథము ఈ యొక్క జీవితం సంబంధించిన యొక్క చరిత్ర రాయబడింది. బైబిల్ పట్టినమంటే దీనిలో మర్మము తెలుసుకోవాలి, మునుగాలి, మునిగి దీని లోతని యొక్క జీ జీవిత యొక్క మర్మమును తెలుసుకొని మన యొక్క జీవన విధానాన్ని నడిపిస్తుంది. హల్లెలూయా. అదే తెలుసా?
హల్లెలూయా,
మన సృష్టికర్త సృష్టికర్త అయిన తండ్రి తండ్రి ఈ దేవుని యొక్క ఈ యొక్క వాక్కుల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. ఇంకో విషయం ఏంటంటే యెహోవా దేవుడు తన కుమార్ ప్రియమైన కుమారుణ్ణి లోకానికి పంపించాడు.
హల్లెలూయా,
పంపించాడు కదా, లోకానికి పంపించాడు. మళ్ళీ ఆ కుమారుడైన యేసుక్రీస్తు ఏం చేస్తా? పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మను దించాడు. ప్రతి ఒక్కరి మీద పరిశుద్ధాత్మను దించి ఏం చేస్తా తెలుసా? వారికి ఉన్న దరిద్రత ఎలగొట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా,
అయితే ఎవరికి లోబడైన వాళ్ళు ఇప్పుడు? అపవాదైన పిన్న తండ్రికా, నేను సృష్టించిన సృష్టికర్తగా.
సృష్టికర్త అయిన యెహోవా దేవునిని స్తుతించు, ఆరాధించు. ఎవరి నామములో? నా యేసయ్య నామములో ఆరాధించు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పెళ్లి పలికలో తీసుకెళ్తుంటాడు, పరలోక రాజ్యం తీసుకెళ్తుంటాడు. అక్కడ ఆనందమే ఆనందం. రివాష్ ఎందుకు తెలుసా? దేవుని యొక్క సంకల్పం అలా ఉంటుంది, దేవుని యొక్క ప్రేమ అలా ఉంటుంది, అలా అంచె అంచెలుగా తీసుకెళ్తూ ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిది తొమ్మిది.
ప్రభువా, నా అభిలాష అంతయు
ప్రభువా, ఆ ప్రభువా నా అభిలాషలంతయు నీకే కనబడుచున్నది, నా నిట్టూర్పులు
నీకే కనబడుచున్నది, నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు.
నీకు దాచబడి ఉండలేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభువా, నా యొక్క జీవిత చరిత్ర అంతయు, నేను నడిచే విధానం అంతయు నీకే కనబడుతుంది, నీకే కనబడుతుంది. నీ చాటుగా నేను ఏది కూడా ఉంచలేదు ప్రభువా, నిట్టూర్పుగానే ఉన్నా, నీ ఎదురుగానే ఉన్నా. ఎందుకు తెలుసా? ఎందుకంటున్నాడు తెలుసా? అక్కడ భక్తి ఎందుకు తెలుసా? నువ్వు ఏ మూలకి ఏ పాపం చేసినా కదా, మనసులో ఏది సనుక్కొని గులుక్కొని జరిగినా దేవుడు చూస్తాడు. నిన్ను సృష్టించిన సృష్టికర్త చూస్తాడు. నిన్ను నా కుమారుడా అని పిలిచేవాడే చూసి చీ అంటే, తండ్రి కుమారుని చీ అంటే కుమారుని పరిస్థితి ఏంటి? అందుకే తెలుసా, అందుకే తెలుసా తండ్రి అంటూ నా చెయ్యి నా మీ చెయ్యి కురుచయ్యి ఉంది, కానీ నేను చేయి చాపి ఉన్నాను. మీరు నా సొత్తు, మీరు నా సొత్తు అని నేను అంటున్నాను, కానీ నన్ను ఎరిగిన వారు ఉన్నారు, నన్ను ఎత్తుకువారు ఎంతో మంది ఉన్నారు, కానీ వారి కనబడడం ఎందుకు తెలుసా? కన్నులో ఎలా గుడ్డితనాన్ని కలిగించాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన ఆరు ఆరు.
నేను మూలుగుచు అలసి అలసి ఉన్నాను,
నేను మూలుచు అనిసి ఉన్నాను,
ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు
ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు
నా పరువు తెలియజేయుచున్నాను.
నా పరువు తెలియజేయుచున్నాను, నా కన్నీళ్ళ చేత
నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది.
ఏం కొట్టుకపోతున్నదట?
పడక.
పడక కొట్టుకపోతుంది. నైట్ అంతా నైట్ అంతా ప్రార్థన చేస్తూ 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 ఉన్నాడు. తన తన విషయమంతా దేవునికి మొరపెడుతున్నాడు, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. నీ యొక్క జీవితం మరి ఆ కీర్తన కీర్తనకారుడు అలా చేస్తున్నాడు. మరి నీ యొక్క జీవితం ఎలా ఉంది? నువ్వు ఎలా చేస్తున్నావు? పరిశుద్ధాత్మ శక్తి అయి నింపబడి ఉన్నావా? ఆత్మచేత నింపబడి ఉన్నావా? దేవుని యొక్క వాక్యంతో జీవిస్తున్నావా? దేవుడికి దగ్గర అయి ఉన్నావా?
ఇప్పుడే తీర్మానం చేసుకో బిడ్డ, నీ జీవితంలో నీ జీవితంలో మంచి గొప్ప ఆశీర్వాదమును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. చివరిగా కీర్తన నలభై రెండు మూడు,
నీ దేవుడు ఏమాయనని
నీ దేవుడు ఏమనని
వారు నిత్యము నాతో అనుచుండగా,
వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రియు పగలు
రాత్రింబగలు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను.
నాకు ఆ కన్నీళ్ళు అన్నపానములయ్యాయను.
జనసమూహ జనసమూహంతో పండుగ చేయుచున్న సమూహముతో
జన సమూహముతో పండుగ చేస్తున్న సమయంతో నేను వెళ్ళిన సంగతి
నేను వెళ్ళిన సంగతి సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు
సంతోషము కలిగి స్తోత్రములు చెల్లిస్తూ
నేను దేవుని మందిరమునకు వా వారిని
నేను దేవుని మందిరమునకు వారిని
నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా
నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకునగా
నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది.
నా ప్రాణము నాలో కరిగిపోచున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడైతే నశించిపోతుందో ఆత్మలు ఎక్కడైతే ఉన్నాయో, దేవునికి విరోధంగా నడుస్తున్నవారు ఎక్కడైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి నువ్వు నీ వారి దగ్గరికి వెళ్ళి చేయి చాపి ప్రార్థన చెయ్యి. అప్పుడు నీకు దేవుడు చెప్పిన, నీ తండ్రి చెప్పిన పని నువ్వు చేసిన వారు చేసిన వాడవు, చేసిన దాని అవుతావు. నీ తండ్రి ఒక పని చెప్పాడు, నీ తండ్రి ఒక పని చెప్పాడు, ఆ పని చేయకుండా ఎక్కడ ఉంటున్నా తెలుసా? మంచిగా కూర్చొని ఉంటున్నాం అంతే, ఉన్నా కానీ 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 ఆ దేవునికి విరోధం కాదా? నీ తండ్రికి నీ తండ్రి పా నీ తండ్రి చెప్పిన పని చేయకపోతే తండ్రికి విరోధుగా కాదా? అవునా కదా? దేవుడు ఏం చేస్తున్నాడంటే నిన్ను సృష్టి సృష్టికర్త అయిన ఒక తండ్రి ఈ లో ఈ ఈ లోక ఆశల మీద ఆస్తులు కాదు కానీ పరలోక రాజ్యంలో మంచి ఆస్తిని కలిగేశాడు. ఆ ఆస్తి ఏంటో తెలుసా? ఆ యేసు ఆ ఆస్తి ఏంటో తెలుసా? నిన్ను సృష్టించిన సృష్టికర్త యొక్క ఆస్తి. ఈ భాషికందలరమా ఈ లోకము సార నడుస్తున్న జీవితము అపవాదైన సాతాను చేతిలో ఉన్నది బిడ్డ. ఆయన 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 అపవాదం నుంచి విడిపించడానికి నా యేసయ్య పరిశుద్ధాత్మను విడుదల చేశాడు, పరిశుద్ధాత్మను పంపించాడు. ఇప్పుడే తీర్మానం చేసుకో, దేవుని యొక్క కృప సంకల్పం ఎలా ఉందో పరిశుద్ధాత్మ దేవుడిని ముట్టి ముట్టి ముట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇబా శ్రీకందల రమ ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభు మీరు మార్చుము, సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రార్థించుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.